ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala update. ఈ రోజు ఈ వీడియోలో శ్రీవారి భక్తుల సందేహాలను కామెంట్ రూపంలో అడిగారు. ఆ కామెంట్స్ కు సమాధానాలు తెలియజేస్తాను. అది కూడా లాస్ట్ వారం రోజులుగా మన ఛానల్లోని వీడియోలోని కామెంట్స్ కు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తున్నానండి. ఈ రోజు మన ఛానల్లోని వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తాను. అలాగే నెక్స్ట్ వీక్ కూడా మన ఛానల్లోని వీడియోలోని కామెంట్లకు నెక్స్ట్ వీడియోలో సమాధానాలు తెలియజేస్తాను. మీకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో సమాధానాలు తెలియజేస్తాను. ఈ రోజు మొదటి కామెంట్, తిరుమలలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడిస్తారండి and at what time please inform. తిరుమలలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వరు, తిరుపతిలో మాత్రమే ఇస్తారండి. తిరుపతిలో టోకెన్ తీసుకున్న తర్వాత తిరుమలకు వెళ్ళండి. తిరుపతిలో విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్లలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు. ప్రతిరోజు రాత్రి 2 గంటలకు లేదా 3 గంటలకు ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక next comment, where to take Divya Darshan tickets ma'am? Divya Darshanam token Srivari మెట్టుదారిలో మాత్రమే ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ కామెంట్, సెప్టెంబర్ మంత్లో ఫ్రీగా దర్శనం ఉంటుందా మేడం? 300 రూపీస్ టికెట్ బుక్ చేసుకుంటా, కానీ ఈవినింగ్ ఏ టైంకి పంపిస్తారు? 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకుంటే రష్లో పని లేదండి. ఎందుకంటే రష్ ఉన్న 300 రూపాయల టికెట్స్ ఉన్న వారికి దర్శనం అయితే త్వరగా అవుతుంది. మీరు టికెట్ బుక్ చేసుకున్న టైంకు ఒక గంట ముందు వెళ్తే అలో చేస్తారు. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం అలిపిరి దగ్గర నుండి నడిచి వెళ్ళాలి అనుకుంటున్నాము, బట్ టికెట్స్ ఇవ్వడం లేదు అన్నారు కదా, సో శ్రీవారి మెట్టు దగ్గర నుండి మార్నింగ్ 10కి వెళ్తే దర్శనం టికెట్స్ దొరుకుతాయా మేడం? శ్రీవారి మెట్టు దారిలో ప్రస్తుతం అయితే రోజుకి 2500 నుంచి 3000 టోకెన్స్ మాత్రమే ఇస్తున్నారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. రష్ ఎక్కువగా ఉంటే మార్నింగ్ 7 గంటలకు కూడా అయిపోవచ్చు. రష్ తక్కువగా ఉంటే మీరు వెళ్ళే సమయానికి టోకెన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు వెళ్ళే రోజు రష్ని బట్టి టోకెన్స్ ఉంటాయండి. మ్యాక్సిమం 7 లేదా 8 గంటల లోపు టోకెన్స్ అయితే అయిపోతున్నాయండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం మేము 300 రూపీస్ దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాం, ఎన్ని అవర్స్లో దర్శనం కంప్లీట్ అవుతుంది మేడం? మండే ఉంది మేడం దర్శనం. 300 రూపీస్ టికెట్స్ ఉన్న వారికి సుమారుగా 2 నుంచి 5 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అవ్వచ్చు అండి. ఇక నెక్స్ట్ కామెంట్, అలిపిరి మార్గంలో కాలినడకతో వెళ్తే దర్శనం అయితే టోకెన్స్ ఎందుకు ఇవ్వడం లేదు మేడం? అలిపిరి దారిలో సెక్యూరిటీ రీజన్స్ కారణంగా టోకెన్స్ అయితే ఇవ్వడం స్టాప్ చేశారు. త్వరలో టోకెన్స్ ఇచ్చే అవకాశం ఉన్నదండి. ఎప్పుడు అన్నది ttd వారి నుంచి అప్డేట్ అయితే రావాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, మార్నింగ్ 9 AMకి శ్రీవారి మెట్టు మార్గంలో దివ్య దర్శనం టోకెన్స్ దొరుకుతాయా మేడం? దివ్య దర్శనం టోకెన్ తీసుకోవాలి అంటే శ్రీవారి మెట్టు దగ్గరికి మీరు ఉదయం 6 గంటల లోపు వెళ్తేనే టోకెన్స్ అయితే దొరుకుతాయి. మీరు ఉదయం 9 గంటలకు వెళ్తే టోకెన్స్ అయితే అయిపోవచ్చండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం టికెట్స్లో నేమ్ రాంగ్ పడింది, ప్రాబ్లం అవుతుందా? ఆధార్లో రెడ్డి అని లేదు, టికెట్లో రెడ్డి అని టైప్ చేసేసాము. మీరు టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఎంటర్ చేసి ఉంటే చాలండి.
ఏమీ ప్రాబ్లం అయితే ఉండదు, అలో చేస్తారు. ఇక next comment, Tirupati bus stop and railway station దగ్గర ఏ టైం నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు? తిరుపతిలో 3 ప్రాంతాలలో ఒకే టైమింగ్స్లలో టోకెన్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారు. ప్రతిరోజు రాత్రి 2 లేదా 3 గంటలకు ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారు. టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది మాత్రం కరెక్ట్గా చెప్పలేమండి. రష్ ఎక్కువగా ఉంటే టోకెన్స్ అయితే త్వరగా అయిపోతాయి. ఇక నెక్స్ట్ కామెంట్, సిస్టర్ సుప్రభాత సేవ టికెట్స్ అక్టోబర్లో రావాలి అంటే ఏం చేయాలి, ఏ డేట్కి రిలీజ్ చేస్తారు ప్లీజ్ చెప్పండి. దేవుడిని దగ్గర నుంచి చూడాలి అంటే ఏ టికెట్స్ తీసుకోవాలి? అక్టోబర్లో సుప్రభాతం టికెట్స్ అయితే నెక్స్ట్ మంత్ 18వ తేదీన రిలీజ్ చేస్తారు. స్వామివారిని దగ్గర నుంచి చూడాలి అనుకుంటే తోమాల సేవ, అష్టదళ పాద పద్మారాధన సేవలను బుక్ చేసుకోండి. అలాగే శ్రీవాణి టికెట్స్ తీసుకుంటే కూడా స్వామివారిని దగ్గరగా చూడొచ్చు. కానీ శ్రీవాణి టికెట్ కాస్ట్ ఒక్కొక్కరికి 10,500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం అలిపిరి మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్స్ ఏ టైంలో ఇస్తారు మేడం అండ్ ఏ టైంకి ఎండ్ అవుతుంది? అలిపిరి దారిలో వెళ్ళే వారికి ఇంతకు మునుపు నడకదారి మధ్యలో గాలిగోపురం 1280 మెట్టు దగ్గర దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చేవారు. ప్రస్తుతం కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వలన దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వడం లేదు. మీరు అలిపిరి దారిలో నడిచి వెళ్ళాలి అనుకుంటే తిరుపతిలో ఇప్పుడు చెప్పబోయే 3 ప్రాంతాలలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని నడిచి వెళ్ళొచ్చు. అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్, మెయిన్ బస్టాండ్ పక్కన ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, ఈ 3 ప్రాంతాలలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళొచ్చు. అలాగే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని నడిచి వెళ్ళాలి అని కండిషన్ అయితే ఏం లేదండి. బస్సులో వెళ్ళిన దర్శనం అయితే చేసుకోవచ్చు, అలో చేస్తారు. ఇక టోకెన్స్ అయిపోతే మీరు నడిచి వెళ్ళిన కొండపైకి వెళ్ళిన తర్వాత టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి టోకెన్ తీసుకుంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక నెక్స్ట్ కామెంట్, నడిచి వెళ్ళే వారికి ఏ టైంలో టికెట్లు ఇస్తారు, టికెట్ లిమిటెడ్ ఏమైనా ఉందా తెలియజేయగలరు. తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళడానికి 2 మార్గాలున్నాయి. అందులో ఒకటి అలిపిరి, రెండవది శ్రీవారి మెట్టు. అలిపిరి దారిలో ఎలాంటి టోకెన్స్ అయితే ఇవ్వడం లేదండి. శ్రీవారి మెట్టు దారిలో అయితే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి టోకెన్స్ ఇస్తారు. ఈ టోకెన్స్ ప్రస్తుతం అయితే 2500 నుంచి 3000 టికెట్స్ మాత్రమే ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ కామెంట్, నమస్కారం మేడం, నడిచి వెళ్ళే భక్తులకు ఎంత సమయం పడుతుంది? నమస్కారం అండి. మీరు నడిచి వెళ్ళేటప్పుడు ముందుగా టోకెన్ తీసుకొని నడిచి వెళ్తే ఈరోజు దర్శనం 4 నుంచి 8 గంటల్లో అవుతుంది. టోకెన్స్ లేకపోతే మీరు నడిచి వెళ్ళినా సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి సర్వదర్శనం 16 నుంచి 18 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక next comment, hi madam, Alipiri bus stop దగ్గర నుంచి సప్తగో ప్రదక్షిణశాల ఎంత దూరం ఉంటుంది? ఓన్ వెహికల్ లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తో హోమం చేసుకుని దర్శనానికి వెళ్ళొచ్చా? హోమంతో కూడిన దర్శనం గురించి ఫుల్ డీటెయిల్స్ ఒక వీడియో చేయండి. రైల్వే స్టేషన్ నుండి ఎంత దూరం ఉంది, ఎక్కడ ఉంది, ఎంత టైం పడుతుంది, హోమంకి ఎలా వెళ్ళాలి, దర్శనానికి ఎలా వెళ్ళాలి, ఇలా ఫుల్ వీడియో చేయండి. చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే లేవండి.
Alipiri bus stop నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అంటే 300 నుంచి 400 మీటర్స్ లోపల సప్త గో ప్రదక్షిణశాల ఉంటుంది. ఇక రైల్వే స్టేషన్ నుంచి అయితే దాదాపుగా 2 కిలోమీటర్లు ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి ప్రైవేట్ వెహికల్స్, ఆటో లేదా క్యాబ్ అయినా తీసుకొని అలిపిరి వద్దకు వెళ్ళొచ్చు. అలిపిరి నడకదారి పక్కన హోమం చేస్తారు. హోమం ప్రతిరోజు ఉదయం 9 నుంచి 11 గంటల వరకు జరుగుతుంది. ఇందులో రోజుకి 200 టికెట్స్ అయితే ఇస్తారు. 150 టికెట్స్ ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. 50 టికెట్స్ ఆఫ్లైన్లో తీసుకొని హోమంలో పాల్గొనవచ్చు. హోమం టికెట్ కాస్ట్ ఇద్దరికి 1000 రూపాయలు. తిరుమల స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఎక్స్ట్రాగా 600 రూపాయలు చెల్లించాలి. అంటే ఇద్దరికి హోమం మరియు దర్శనం 1600 రూపాయలు అవుతుందండి. హోమం అయిన తర్వాత స్వామివారి దర్శనం ఉంటుంది. హోమం అయిన తర్వాత నేరుగా తిరుమలకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. హోమం టికెట్స్ ఉన్నవారు కూడా దర్శనాన్ని చేసుకోవడానికి ఏటీసీ సర్కిల్ దగ్గర ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం మీ గుడ్ నేమ్, మిమ్మల్ని ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. మాకు చక్కటి విషయాలు తెలుపుతున్నారు మేడం. 300 రూపీస్ దర్శనం, 100 రూపీస్ టికెట్ సేవ దర్శనం, క్యూ లైన్ల మధ్య తేడా తెలియజేయగలరు. 300 రూపీస్ మరియు 500 రూపీస్ విర్చువల్ సేవా టికెట్స్ ఉన్నవారు స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అనుకునేవారు కూడా ఏటీసీ సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం 1 ముందు ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్లాల్సి ఉంటుంది. అంతేకాని 300 రూపీస్ మరియు 500 రూపీస్ల టికెట్స్ ఉన్న వారికి వేరుగా క్యూ లైన్స్ అయితే ఉండవండి. ఇక నెక్స్ట్ కామెంట్, అక్క బైక్కి ఘాట్ రోడ్లో టైమింగ్స్ చెప్తారా? టూ వీలర్లో తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళడానికి ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నడిచి వెళ్ళొచ్చు. అలాగే తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళడానికి ఉదయం 5 నుంచి రాత్రి 10 గంటల లోపల వెళ్ళొచ్చు. ఘాట్ రోడ్ టైమింగ్స్ కూడా వాతావరణం పరిస్థితులను బట్టి టైమింగ్స్ మారుతుంది. వర్షం పడుతుంటే చెట్ల రోడ్లలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు టైమింగ్స్ మార్చే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, సర్వదర్శనం అంటే ఏంటి? ఫ్రీ దర్శనమున? దానికి ఏమి టికెట్స్ అవసరం లేదా? కొండపైకి వెళ్ళిపోయి దర్శనానికి పోవచ్చా? సర్వదర్శనం అంటే ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని దర్శనం, అదే ఫ్రీ దర్శనం అండి. మీరు నేరుగా తిరుమలకు వెళ్ళి కృష్ణతేజ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్ళి స్వామివారిని దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కామెంట్, ఓం నమో వెంకటేశాయ మేడం, శ్రీవారి మెట్టు మార్గంలో డీడీ టికెట్స్ ఇస్తారు ప్రతిరోజు, ప్లీజ్ ఇన్ఫార్మ్ అయితే చేయండి. శ్రీవారి మెట్టు దారిలో అయితే ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి టోకెన్స్ ఇస్తారు. ఈ టోకెన్స్ ప్రస్తుతం అయితే 2500 నుంచి 3500 టోకెన్స్ మాత్రమే దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం శ్రీవాణి టికెట్స్కి అక్టోబర్లో వెళ్ళాలి టీటీడీకి అంటే మేము ఎప్పుడు తీసుకోవాలి? శ్రీవాణి టికెట్స్ అక్టోబర్ నెల టికెట్స్ జూలై నెలలో రిలీజ్ చేస్తారు. అప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదా ముందు రోజు తిరుమలలో అమౌంట్ పే చేసి టికెట్ తీసుకొని మరుసటి రోజు దర్శనానికి వెళ్ళొచ్చు.
ఇక నెక్స్ట్ కామెంట్, మేడం తిరుపతిలో దేవస్థానం రూమ్స్ కాస్ట్ ఎలా ఉన్నాయి చెప్పండి. తిరుపతిలో రూమ్స్ 150 రూపాయల నుంచి 1300 రూపాయల వరకు ఉన్నాయి. మీరు స్క్రీన్లో కూడా చూడొచ్చండి. ఇక నెక్స్ట్ కామెంట్, ఎస్ఎస్టీ టోకెన్స్కి డీడీ టోకెన్స్కి డిఫరెన్స్ ఏంటి? ఎస్ఎస్టీ టోకెన్స్ బస్సులో తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకునే వారి కోసం ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు. దివ్య దర్శనం టోకెన్స్ అయితే నడిచి వెళ్ళే వారికి మాత్రమే ఇస్తారు. ప్రస్తుతం శ్రీవారి మెట్టుదారిలో మాత్రమే దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తున్నారు. కానీ తిరుమలలో రెండు టోకెన్స్ ఉన్న వారికి ఒకే క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కామెంట్, మేడం ఏ టైంకి ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ప్లీజ్ రిప్లై. ఎస్ఎస్టీ టోకెన్స్ ప్రతిరోజు రాత్రి 2 లేదా 3 గంటలకు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్, మెయిన్ బస్టాండ్ పక్కన ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, ఈ మూడు ప్రాంతాలలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం 300 రూపీస్ టికెట్స్ అలిపిరి మెట్టు నుండి వెళ్తే ఎక్కడ ఇస్తారు? ఈ 300 రూపీస్ మీద వెళ్తే దర్శనం త్వరగా అవుతుందా? అలిపిరి దారిలో వెళ్ళే వారికి 300 రూపీస్ దర్శనం టికెట్స్ అయితే ఇవ్వరు. అంతేకాదు 300 రూపీస్ టికెట్స్ తిరుపతి మరియు తిరుమలలో ఎక్కడా ఇవ్వరండి. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం మాకు 1 ఇయర్ పాప ఉంది, బర్త్ సర్టిఫికేట్ కూడా ఉంది, అయితే మేము కాలినడకన వెళ్ళాలని అనుకుంటున్నాం, దర్శనం ఏ టైం లోపు వెళ్ళాలి? ఒక సంవత్సరం లోపల ఉన్న పిల్లలకు మాత్రమే ప్రత్యేకంగా దర్శనం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల లోపల సుపదం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మీ పాపకి 12 నెలలు పూర్తయితే సుపదం ద్వారా అలో చేయరు, అప్పుడు మీరు సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ కామెంట్, మేడం గారు సర్వదర్శనం చేసుకోవాలి అంటే ఆధార్ కార్డ్, ఓటీపీ ఖచ్చితంగా ఇవ్వాలా? సర్వదర్శనానికైతే ఎలాంటి ఆధార్ కార్డు అవసరం లేదు, అలాగే ఓటీపీ ఎక్కడ అడగరు. కానీ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవాలి అంటే ఆధార్ కార్డు ఉండాలి, కానీ ఓటీపీతో పని లేదండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీకు టోకెన్ అయితే ఇస్తారండి. ఇక నెక్స్ట్ కామెంట్, హాయ్ మేడం, తిరుమలలో కర్ణాటక ఎమ్మెల్యే లెటర్స్ యాక్సెప్ట్ చేస్తారా విఐపి బ్రేక్ దర్శనంకి? ప్రస్తుతం ఎలాంటి లెటర్స్ అయితే తీసుకోవడం లేదండి, కాబట్టి మీరు కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం ఆఫ్లైన్లో rooms registration at CRO office timings చెప్పరా? ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. ఇది అండి మన ఛానల్లోని వీడియోలోని కొన్ని కామెంట్లకు శ్రీవారి భక్తులు అడిగిన వాటికి సమాధానాలండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.